నమస్తే. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయిన వెంటనే అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు మొత్తం చంద్రబాబు గారికి సుమారు యాభై ఎకరాలు పొలాలు ఇచ్చారు. రాజధాని కట్టండి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులకి ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులు చంద్రబాబు గారి మీద నమ్మకంతో యాభై ఎకరాలు పొలాలు ఇవ్వడం జరిగింది. సరే, తీసుకున్నాడు, బాగానే ఉంది, ఏదో కొంచెం కొంచెం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసినాక అది ఎలా జరిగిందో ఏమో తెలియదు, గర్రన ఐదు సంవత్సరాలు తిరిగింది. ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయ్యాడు. జగన్ గారు సీఎం అయినాక జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి, నేను మూడు రాజధానులు కడతా అని చెప్పి జస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు మొత్తం మళ్ళీ చంద్రబాబు గారికి ఇమీడియట్గా చంద్రబాబు గారిని కాంటాక్ట్ అయ్యి చంద్రబాబు గారి మాటలు మళ్ళీ విని అమరావతి ప్రాంతం నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేశారు. సో అమరావతి ప్రాంతం నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేసి ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కలుపుకుంటూ వెళ్ళిపోయారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక అలజడి వాతావరణం సృష్టించారు. జగన్ గారికి ఒక ముద్ర పడిపోయింది, జగన్ గారు విజయవాడ ప్రాంతంలో రాజధాని కట్టడు, మన రాష్ట్రంలో జగన్ గారికి రాజధాని ఉండటం ఇష్టం లేదు, అతి ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఎందుకు జగన్ గారు అడ్డుకుంటున్నాడని చెప్పి, అంటే రాజధాని అభివృద్ధి అవ్వడం జగన్ గారు అడ్డుకుంటున్నాడని చెప్పి అదొక ముద్ర కూడా వేశారు. సో ఏమైనా చేసుకోండి అని చెప్పి జగన్ గారు ఒకే ఒక మాట అన్నాడు, మీరు ఎన్ని చేసినా సరే నేను మూడు రాజధానులు కట్టేది కట్టేది అన్నాడు. అయిపోయింది. ఇప్పుడు రెండు వేల మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్ గారిని ఓడించి చంద్రబాబుని అధికారంలో తీసుకొచ్చారు. ఇప్పుడు చంద్రబాబు గారు గెలిచినాక ఒకే ఒక మాట అన్నాడు, మీరు ఇచ్చిన యాభై ఎకరాలు సరిపోదు, యాభై ఎకరాల్లో రాజధాని కడితే అది చిన్న సిటీ లాగా ఉంటుంది, సో ఇంకొక నలభై ఎకరాలు కావాలి, మీరు నలభై ఎకరాలు కానీ ఇస్తే ఇప్పుడు ఏదో ఒక యాభై ఒక నలభై తొంభై ఎకరాలు తొంభై ఎకరాలు కానీ ఇస్తే మహానగరం అయిపోద్ది, మహా సిటీ అయిపోద్ది, దేశం మొత్తం గర్వించే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ఉంటుందని చెప్పి ఇప్పుడు చంద్రబాబు గారు మాట్లాడడం జరుగుతుంది. ఒక లెక్కలో చెప్పాలంటే అమరావతి రైతులు పిచ్చోళ్ళు, అమాయకులు, మోసపోయారు, పూర్తి స్థాయిలో నష్టపోయారు అని నేనైతే చెప్పగలను. ఎందుకంటే అమరావతి రైతులు వాళ్ళు పండించే పంటని సంవత్సరానికి మూడు నాలుగు రకాల పంటలు పండించే పంటని చంద్రబాబు గారి చేతిలో పెడితే ఈరోజు చంద్రబాబు గారు మరో నలభై ఎకరాలు అడుగుతున్నాడు. సో యాభై ఎకరాలు ఇచ్చారు, యాభై ఎకరాలు రాజధాని సరిపోదా అంటే ఎంత పెద్ద రాజధాని కడతాడు? తెలంగాణ రాష్ట్రంలో లేని రాజధాని, పక్క రాష్ట్రంలో ఉన్న రాజధాని లేని రాజధాని మన రాష్ట్రంలో కడతాడా? అంటే మన రాష్ట్రంలో ఇంకెన్ని హైటెక్ సిటీలు కడతాడు, ఎన్ని పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు అమరావతి ప్రాంతం రైతులు మొత్తం భయభ్రాంతులకు గురైపోతున్నారు. ఎప్పుడు అధికారులు మా ఇళ్ళకి వచ్చి మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేస్తారా, ఎన్ని ఎకరాలు మళ్ళీ గుంజుకుంటారు, మాకు కనీసం నోటీసులన్నీ ఇస్తారా, లేదంటే మమ్మల్ని ఖాళీ చేపిస్తారా అని వాళ్ళంతా భయపడిపోతున్నారు. కానీ చంద్రబాబు గారి మట్టికి పూర్తి స్థాయిలో రైతుల మీద ప్రేమ ఉంది అని చెప్పుకోవడానికి ఏమనుందా? కనీసం రైతుల మీద ప్రేమ అనేది కానీ ఉంటే ఈ యాభై ఎకరాల రాజధాని కడతాడే కదా. ఇప్పుడు ఇంకోటి ఉంది, ఎవరైతే రెండు వేల పద్నాలుగు చంద్రబాబు గారికి యాభై ఎకరాల రాజధాని ఇచ్చారో ఆ యాభై ఎకరాలు అట్టాగే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గెలిచినాక ఆ యాభై ఎకరాలు అట్టాగే ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు గెలిచినాక కూడా ఆ యాభై ఎకరాలు కూడా అట్టాగే ఉంది. చెప్పుకోవడానికి ఏంటంటే సిఆర్డిఏ ఒక పెద్ద బిల్డింగ్ వచ్చింది. అదేంటంటే అద్దాల మేడ. అంటే చూసుకోండి, తల కింద పెట్టి పైకి లేపితే అద్దాల మేడ చెప్పుకోవడానికి. సరే పోనీ ఒక గంట ఏమైనా వర్షం కురిస్తే చంద్రబాబు గారు కట్టిన ఐకానిక్ టవర్ కూడా మునిగిపోద్ది. ఇక అద్దాల మేడ ఉంటే ఈ గాలికి వానకి ఆ అద్దాలు కూడా ఉంటాయో పడిపోతాయో ఎవరు కూడా గ్యారెంటీ అయిన పరిస్థితి. మరి ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే రెండు వేల పద్నాలుగులో యాభై ఎకరాలు చంద్రబాబు గారు ఇచ్చారో వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వ్యతిరేకత వచ్చింది, ప్రతి ఒక్క జిల్లాలో వచ్చేసింది. రేపటి రోజున టైం బాగలేక రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు గెలిస్తే మళ్ళీ అమరావతి రైతుల సంగతి ఏంది, అమరావతి రైతులను పట్టించుకునేది ఎవడు, అమరావతి రైతులకు దిక్కెవడు, అసలు అమరావతి సంగతి ఏంది, అసలు మన రాష్ట్రం అభివృద్ధి అయ్యిద్దా, మన రాష్ట్రాన్ని పట్టించుకున్నాడు ఎవడు అని చెప్పి అమరావతి రైతులందరూ మళ్ళీ ఇప్పుడు భయపడుతున్నారు. అదొక విధంగా మళ్ళీ ఇప్పుడు నలభై ఎకరాలు అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఏ రైతులు ఇవ్వాలి నలభై ఎకరాలు? ఎవరు ఇస్తారు? ఏ ఒక్కరు కూడా ఇవ్వరు. సో ఇచ్చిన వాళ్ళు ఏమైనా బాగుపడ్డారా? ఇచ్చిన వాళ్ళు ఏమైనా ఆర్థికంగా పైకి వచ్చారా? ఇచ్చిన వాళ్ళకి సంవత్సరం సంవత్సరం ఏమైనా కౌలు ఏమైనా ఇస్తున్నారా? ఇచ్చిన వాళ్ళ రైతులకి ఏమైనా వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం ఇచ్చారా? అది లేదు. మరి ఇప్పుడు నలభై ఎకరాలు ఇచ్చిన రైతుల సంగతి కూడా అంతేగా. రైతులు ఎవడైనా పట్టించుకుంటాడా? ఎవడో పట్టించుకోడు. పోనీ రైతులు పండించిన పంటకి ఏమైనా గిట్టుబాటు ధర ఉందా? అది లేదు. వీళ్ళు తెలుసుకోకుండా పిచ్చిగా మూర్ఖత్వంగా అమరావతి నుంచి తిరుపతి వెళ్ళారు వెళ్ళారు. సో నేను వెళ్ళకూడదన్నట్ల, వెళ్ళండి మంచిదే. మనకి దేవుడి మీద చాలామంది భక్తి ఉంటుంది, దేవుని దగ్గరికి వెళ్ళాలి, మన కోరికలు కోరుకోవాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఏమైంది చివరికి? మిమ్మల్ని ఎవడో పట్టించుకుంటున్నాడు? ఎవడన్నా మీకు దిక్కుముక్కు అంటూ ఎవడన్నా ఉన్నాడా? ఎవడో లేదు. ఇప్పుడు మీకు అన్యాయం జరుగుతుంది, మీరు నష్టపోయారు, మిమ్మల్ని ఆదుకోవడానికి ఎవడున్నాడు మళ్ళీ ముందుకి? ఈ ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే. ఎందుకంటే ఒరే బాబు ఆల్రెడీ యాభై ఎకరాలు ఇచ్చి మోసపోయారు, మళ్ళీ నలభై ఎకరాలు ఇచ్చి మళ్ళీ మోసపోతారు, మిమ్మల్ని ఎవడు కాపాడలేడు, మీరు ఇంకా పూర్తి స్థాయిలో జీరో స్థాయిలోకి వెళ్ళిపోతారు, ఆర్థికంగా మీరు పైకి రాలేరు, నష్టపోతారని చెప్పి మళ్ళీ మీకు చెప్తున్న రోజులు ఇవి. సో ఎక్కడైనా తెలుసుకొని ఒకటే చెప్పండి, చంద్రబాబు గారికైనా ఇంకొకరికైనా ఎవరికైనా సరే, యాభై ఎకరాలు ఇచ్చాం, మీరు కట్టదలుచుకుంటే యాభై ఎకరాల రాజధాని కట్టండి. సో అది ఎంత పెద్ద రాజధాని కడతారు అంటే మన రాజధాని మీద మనం కానీ నుంచుంటే అమెరికా కూడా కనపడిద్దా? పోనీ అమెరికా నుంచి అంతన వైట్ హౌస్ ట్రంప్ గారు ఉండే బిల్డింగ్లను చూస్తే మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేసిన రాజధాని కనపడిద్దా?
లేదంటే మన బిల్డింగ్ మన రాష్ట్రం మీద నుంచి నుంచి చూస్తే ఇతర రాష్ట్రాలు ఏమైనా కనిపిస్తాయా? అంటే అంత పెద్ద రాజధాని కడతారా? అంత హైట్ రాజధాని కడతారా? ఇక్కడ ఏం లేదండి, చెప్పుకోవడానికి గొప్పలే తప్ప మన దగ్గర ఏం కనిపించట్లా. అభివృద్ధి జరిగిందంటే ఆడ ఏమీ లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధంగా ఉందో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు కూడా అట్టగా ఉంది. సో మళ్ళీ నెక్స్ట్ ఇంక ఒక నెల నెల అయితే రెండు వేల ఇరవై ఆరు కూడా వస్తుంది. మరి ఏం జరిగిద్ది అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉంది.